ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విజయదశమి రోజున, ఈ అద్భుతమైనటువంటి రోజున బాబాగారు మన కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. బిడ్డ, ఈ విజయదశమిని అస్సలు మరువకు. ఎందుకు బాబా అలా అంటున్నారు అనుకుంటున్నావా? ఎందుకంటే ఈ దశమి రోజు ఒకేసారి 3 శుభవార్తలు నువ్వు వినబోతున్నావు. అందుకే అంటూ ఉన్నాను ఈ రోజుని అస్సలు మరువకు అని. వెంటనే ఇది వినమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ శుభప్రదమైనటువంటి రోజున, ఈ విజయదశమి రోజున అన్ని విజయాలే కలగాలని బాబాగారు తన బిడ్డలను ఆశీర్వదిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ దశమి రోజున 3 శుభవార్తలను బాబాగారు తన బిడ్డలకు అందించబోతున్నారట. తప్పకుండా ఆలస్యం చేయకుండా బాబాగారి బిడ్డలందరూ ఆ శుభవార్తలు ఏంటో విని తెలుసుకుందాం. ఈరోజు ఈ సందేశం వింటున్న ప్రతి బాబా బిడ్డకి రేపటి నుంచి జరగబోయేటువంటి ప్రతి పనిలో విజయం సిద్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. రేపటి నుంచి బాబాగారి బిడ్డలందరూ కూడా విజయాలు చూడాలని, రేపటి నుంచి మొదలు పెట్టబోయేటువంటి ప్రతి పనిలో వారికి విజయం సిద్ధించాలని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు అందించేటువంటి ఆ శుభవార్త ఏమిటో ఆ తండ్రి మాటల్లో వినాలని చాలా ఆశగా ఉంది కదా, చాలా తొందరగా ఉంది. మరి బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్తున్నారో తెలుసా అండి? ఆ శుభవార్తలు ఏంటో తెలుసా? ఒక్కసారి ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాం. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డా, నువ్వు ఎన్నో రోజుల నుంచి అసలు నాకు శుభవార్తలు వస్తాయా లేదా అని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు. నిజమేనా తల్లి? బాబా, నా జీవితం అంతా ఇలానే ఉండాలా? నా జీవితం అంతా కష్టాలేనా తండ్రి? ఇక నాకు ఆనందమే రాదా? ఒకవేళ ఆనందం వచ్చినా చుట్టం చూపులా వచ్చి వెళ్తుంది. ఏంటి బాబా ఇది? నాకే ఎందుకు ఇలా జరుగుతూ ఉంది? మరి ఈ కష్టాలు, ఓటములు ఇవి మాత్రం ఎందుకు నాకు శాశ్వతంగా ఉండిపోతూ ఉన్నాయి? ఇక నా జీవితం ఇంతే సాయి, అస్సలు మారదు. నేను ఎన్నోసార్లు మీ దగ్గర మొరపెట్టుకున్నాను కదా బాబా, నాకు మంచి జీవితాన్ని ప్రసాదించమని. కనీసం మీరైనా నా వైపు చూస్తూ ఉన్నారా తండ్రి?
సరే, నేను కూడా ఈ కష్టాలకే అలవాటు పడిపోయానులే. ఆనందాల కోసం ఎదురు చూడటం మానేశాను బాబా. ఇప్పుడు మీరు మళ్ళీ నాలో కొత్తగా ఆశలు రేపడానికి శుభవార్త అంటూ వచ్చారు. అస్సలు వద్దు తండ్రి, నాకు వినాలన్న ఆశ కూడా లేదు. శుభవార్తలు వస్తాయని లేదు, నా జీవితం మారుతుందనే నమ్మకం కూడా నాకు లేదు తండ్రి. ఆ నమ్మకాన్ని పూర్తిగా నేను కోల్పోయాను. మీరు నా జీవితంలో ఎందుకు ఇలా ఆడుకుంటూ ఉన్నారో నాకు అర్థం కావడం లేదు బాబా. నేను పూర్తిగా మిమ్మల్నే నమ్మానే, నా తండ్రిలా మిమ్మల్ని అనుకుంటూ ఉన్నానే, నా ప్రతి పని మీకు చెబుతూ ఉన్నానే, నా ప్రతి కష్టం మీకు విన్నవించుకుంటూ ఉన్నానే. ఒక్కసారైనా నా జీవితాన్ని మార్చాలని మీకు అనిపించలేదా అని అంటూ ఉన్నావు కదా తల్లి. చూడమ్మా, ఇప్పుడు ఈ మాటలు వింటుంటే నీ మనసంతా పూర్తిగా నిరాశతో నిండిపోయిందని అర్థమవుతూ ఉంది. నీ ఎదురుచూపులకు ఫలితం రాలేదని బాధపడుతున్నావు కదా బిడ్డ. ప్రతి మనిషికి ఎన్నో ఆశలు, కోరికలు, కలలు అన్నీ ఉంటాయి. అవన్నీ తీరాలని ప్రతి మనిషి కోరుకుంటాడు. కానీ కేవలం కొంతమందికి మాత్రమే ఆ అదృష్టం దక్కుతుంది తల్లి. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి ఇలానే అంటూ ఉన్నావు, ఇలానే మొరపెట్టుకుంటూ ఉన్నావు, అవునా సాయి? ఈ కష్టాలు నా వల్ల కాదయ్యా. నా కన్నీరు కూడా ఆవిరైపోయింది. నా మనసంతా కూడా గందరగోళంగా ఉంది తండ్రి. అసలు ప్రశాంతత అనేది నాకు లేదు. కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులైందో మీకు తెలుసా? నవ్వుదామనుకున్నా సరే నా వల్ల కావడం లేదు తండ్రి. మీరే ఆలోచించండి, నేను ఏ స్థితిలో ఉన్నానో మీకే తెలుస్తుంది బాబా. బాబా ఒక్కసారి నా వైపు చూడండి, నా పరిస్థితిని మీరే గమనించండి తండ్రి అని అంటూ ఉన్నావు కదా తల్లి. బిడ్డా, ఇవన్నీ నాకు అర్థమవుతున్నాయమ్మా. నేను అన్నీ వింటూనే ఉన్నాను తల్లి. ఇకపై నీ బాధలు, కష్టాలు, కన్నీరు వీటన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా తీర్చడం కోసమే ఈరోజు నేను నీ ముందుకొచ్చానమ్మా. ఇక నీ మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. నీ సాయి చెప్పినట్టు చెయ్యి చాలు. ఒక్కసారి కళ్ళు మూసుకుని నా రూపాన్ని తలుచుకుని ప్రశాంతంగా ఉండు. నా మాటలన్నీ నీ మనసులో మొక్కలుగా జాగ్రత్తగా నాటుకో. నా ఈ మాటల మొక్కలకు ప్రతిరోజు సంతోషమనే నీటిని పోయి, తరువాత అవి చిన్న చిన్నగా వృద్ధి చెందుతూ నీ మనసంతా ఒకరోజు విరిసిన తోటలాగా సుగంధ పరిమళాలతో ఆనందంగా ఉంటుందమ్మా. కళ్ళు మూసుకొని ఈ తండ్రి చెప్పేది శ్రద్ధగా విను తల్లి.
నువ్వు అనవసరంగా ఆలోచించడం వల్ల ఇక్కడ ఏదీ కూడా మారదు. జరగాల్సిన దానిని నువ్వు ఆపలేవు తల్లి. కాబట్టి అనవసరంగా ఆలోచించకు. ఆ ఆలోచనలన్నింటినీ విసిరి పడేసే. మనసుని కాస్త తేలికపరుచుకో. ఇక నీ ఆశలు, కోరికలు అన్నీ జరగాలని నాపై పూర్తిగా విశ్వాసం ఉంచి ఈ తండ్రి దగ్గర ప్రార్థనలుగా పెట్టు. ఆ కోరికలన్నీ నా తండ్రి తప్పకుండా నెరవేరుస్తారని గట్టిగా విశ్వసించు బిడ్డ. ఆ నమ్మకాన్ని నువ్వు పెంచుకో. అప్పుడు నువ్వు ఆనందంగా ఉండగలవమ్మా. ఇక ఇప్పుడు నీ మనసులో ఎలాంటి బాధ, భయం, చికాకులు ఇవేమీ లేవు కదా తల్లి. మనసు చాలా తేలికగా ఉంది కదా. అందుకే చెబుతున్నాను తల్లి, ఈ తండ్రి సందేశాలను ఒట్టిగా కాదు, శ్రద్ధగా కళ్ళు మూసుకుని స్వయంగా నేనే చెబుతున్నట్టు ఆలకించు. అప్పుడు అర్థమవుతుంది ఈ సందేశం వల్ల నీకు కలిగేటువంటి ప్రశాంతత ఏమిటి అని. ఒక్కసారి కళ్ళు మూసుకుని నా రూపాన్ని ధ్యానిస్తూ ఈ మాటలు వినుబిడ్డ. చూడమ్మా, ఇక అతి కొద్ది రోజులలోనే నువ్వు వినాలనుకుంటున్న 3 శుభవార్తలు నువ్వు వినబోతున్నావు. అవును తల్లి, అందులో మొదటిది నీ బంధం గురించే. నీ బాధ, కష్టం, నష్టం, సంతోషం ఇవన్నీ ఆ బంధంతోనే కదా. ఆ బంధంతోనే ఇవన్నీ ముడిపడి ఉన్నాయి. ఇకపై ఆ బంధంలో మార్పు రావాలనే కదా నువ్వు కోరుకుంటున్నది. సరే అమ్మా, అతి కొద్ది రోజులలోనే నీ బంధంలో మార్పుని నువ్వు చూస్తావు. ఈ తండ్రి నీ కోసం ఈ మార్పునే మొదటిగా జరిపిస్తారు బిడ్డ. ఇక రెండవ శుభవార్త ఏమిటో తెలుసా తల్లి? నీ సంతానం. నీ సంతానం నీ కంటి పాప లాంటి వారు. వారిని నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నావో నాకు తెలుసు తల్లి. ఎందుకంటే నా బిడ్డలని నేను ఎలా జాగ్రత్తగా చూసుకోవాలని అనుకుంటానో, వారు ఒక గొప్ప స్థితిలో ఉండాలని నేను ఎలా అయితే భావిస్తానో, నువ్వు కూడా నీ సంతానం గురించి అదే ఆలోచిస్తూ ఉన్నావు. నేను గమనిస్తూనే ఉన్నాను. ఇక వాళ్ళు జీవితంలో మంచి స్థాయిలో ఉంటారు తల్లి. ఇది నా బిడ్డకి నేను ఇస్తున్న మాట. నీ బిడ్డలు బాగుంటారని నా బిడ్డకు నేను ఇస్తున్న మాట తల్లి. ఇక నువ్వు దేని గురించి బాధపడకు, వారి గురించి అస్సలు ఆలోచించకు.
వారు చేయబోయే ప్రతి పనిలో వారికి విజయాన్ని తెచ్చిపెట్టి నువ్వు సంతోషంగా ఉండేలా చేస్తాను. సరేనా? నా మాట అస్సలు పొల్లు పోదు బిడ్డ, అలానే జరుగుతుంది. ఇక మూడవ శుభవార్త ఏమిటో తెలుసా? అది అందరికీ అవసరమైనది. అదే ధనం, ధనప్రాప్తి. ఆ ధనమే లేకపోతే నీకు ఎక్కడా కూడా విలువ ఉండదు కదా. తప్పులేదులే, ఎందుకంటే నువ్వు అలాంటి సమాజంలోనే బ్రతుకుతూ ఉన్నావు. ఆ ధనం లేకపోతే ఎక్కడా కూడా ఏ పని జరగదు. నువ్వు ఏది కావాలన్నా అది ధనంతోనే కదా ముడిపడి ఉంది. ఇక ఇప్పుడు నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందమ్మా. అవును బిడ్డ, జీవితంలో ఎంతో అవసరమైన ఆ ధనాన్ని నీకు ఈ బాబా తెచ్చి ఇస్తాడు. నువ్వు చేసే ప్రతి పనిలో విజయం సాధించేలా నేను ఆశీర్వదిస్తాను. ఆకస్మిక ధనలాభం నీకు కలుగుతుంది బిడ్డ. నువ్వు ఊహించని విధంగా అష్టైశ్వర్యాలు నీ కుటుంబానికి ప్రాప్తిస్తాయి. అది ఏ విధంగా అయినా సరే ఆ విధంగా నేను ఆశీర్వదిస్తాను తల్లి. నువ్వు సంతోషంగా ఉండు. నువ్వు ఆనందంగా ఉంటే నాకు అదే చాలు. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టానికి ఈ తండ్రి ఇస్తున్నటువంటి గొప్ప కానుకలమ్మా ఇవి. కాదనకు. ఇకపై నీ కళ్ళలో కన్నీరు కారకూడదు. ఒకవేళ వస్తే అవి ఆనంద బాష్పాలే. ఆనందాన్ని తట్టుకోలేక నువ్వు కన్నీళ్లు కార్చాలే కానీ దుఃఖంతో మాత్రం కాదు. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండేలా ఈ తండ్రి ఆశీర్వదిస్తారమ్మా. ధైర్యంగా ఉండు. ఇక దేని గురించి ఆలోచించకు. ఇవేగా నువ్వు నన్ను కోరుకున్నది. ఈ మూడు కోరికలు, ఈ మూడు శుభవార్తలు వీలైనంత త్వరలో నేను తీరుస్తాను తల్లి. నా బిడ్డల సంతోషం కంటే నాకు ఏదీ ఎక్కువ కాదు. ఇన్ని రోజులు కొన్ని కర్మఫలాల వలన అవి తీరడానికి కొంచెం ఆలస్యమైందంతే. ఈ బాబా పైన కోపం పెట్టుకోవద్దు. అన్నీ నేను సరిచేస్తాను. ఇక సంతోషంగా ఉంటానని నాకు మాట ఇస్తావా అని బాబాగారు అంటూ ఉన్నారండి. విన్నారు కదండి ఈరోజు బాబాగారు ఏం చెప్పారు. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డల కొంతమంది మనసులో ఉన్నటువంటి వారి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి యథావిధిగా చెప్పేశారండి. ఈ మాటలను బట్టి ఇవి మనం వింటూ ఉంటే వాళ్ళు ఎంతో అసంతృప్తితో, ఎంతో దుఃఖంతో ఉన్నారని మనకు తెలుస్తూ ఉంటుంది. ఉంటారండి, చాలామంది ఉంటారు అలాగా, మనకు కనిపించరు కానీ ఆ దుఃఖాన్ని లోపలే పెట్టుకుని ఎంతో కుమిలిపోతూ ఉంటారు.
ఆ మాటలలోనే మనకు అర్థమవుతుంది, తండ్రి ఇక నన్ను చూస్తున్నావా లేదా, ఇక నాకు మంచి రోజులు వస్తాయన్న ఆలోచన కూడా నాకు రావడం లేదు, కన్నీళ్ళు కూడా ఇంకిపోయాయ్యా అని ఎంత ఆవేదన వ్యక్తం చేస్తూ చెబుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఆ తండ్రి వింటూ ఉన్నాడమ్మా, మిమ్మల్ని చూస్తూనే ఉన్నాడు. మీ ప్రతి కోరిక ఆ తండ్రి నెరవేరుస్తారు. ఇన్ని రోజులు ఇంత ఆలస్యం అవడానికి గల కారణం మనం చేసినటువంటి కర్మ ఫలాల ప్రభావం కొంచెం ఎక్కువగా ఉండటమే. అది తీరిన రోజు తప్పకుండా మీకు ప్రతి ఒక్కరికి కూడా మంచి జీవితాన్ని బాబాగారు ప్రసాదిస్తారు. ఈరోజు విన్నారు కదా, మీకు ఎంత గొప్ప జీవితాన్ని ప్రసాదిస్తానంటున్నారో బాబాగారు. ఈ మూడు కోరికలు ఎవరైతే బాబాగారిని అడుగుతూ ఉన్నారో, ఒకటి బంధం గురించి, సంతానం గురించి, ధనం గురించి, ఈ మూడు కోరికలు బాబాగారిని ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో వాళ్ళందరి కోరికలు నెరవేరుతాయండి. ఆ మూడు శుభవార్తలు మీరు అతి త్వరలోనే వింటారని బాబాగారు అంటూ ఉన్నారు. ఇన్ని రోజులు మీరు కార్చిన కన్నీటికి, ఇన్ని రోజులు మీరు బాబాగారి దగ్గర పెట్టినటువంటి ఆ ప్రార్థనలకి ఇకపై మీకు ఫలితం దక్కబోతూ ఉంది. గొప్ప జీవితాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. ధైర్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి, ఆ జీవితాన్ని ఆనందంగా ఆహ్వానించండి. బాబాగారు మీ వెంట ఉన్నారండి. ఆ తండ్రి తోడు మీకుంది, ఆ తండ్రి ఆశీస్సులు మీ కుటుంబం పైన ఉన్నాయి. అంతా మంచి జరుగుతుందండి. ప్రతి ఒక్క బాబా బిడ్డకి శుభమే జరుగుతుంది. ఈ విధంగా బాబాగారు తన బిడ్డలందరినీ ఆశీర్వదిస్తారు ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.